హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వేడి వేడి ఇడ్లీకి ఒక మంచి కారపొడిని అయితే మీకు చూపించబోతున్నాను. దీన్ని మేము ధనియాల కారపొడి అని కూడా అంటాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందన్నమాట. అలాగే దోశకు కూడా బాగుంటుంది, టిఫిన్స్కి కూడా, ఉప్మా లాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు చట్నీలతోనే కాకుండా ఇలా అప్పుడప్పుడు కారపొడితో కూడా తింటే చాలా బాగుంటుందండి. ఒక్కోసారి మనకి చట్నీ చేయడం కుదరదు అన్నప్పుడు ఇలా మనం కారపొడి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకి పని కూడా ఈజీ అవుతుంది. మరి ఈ కారపొడిని నేను ఎలా ప్రిపేర్ చేస్తానో, నా ప్రిపరేషన్ ఏంటో ఒక్కసారి చూసేసేయండి. దీనికోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అందులో ఒక పద్దెనిమిది వరకు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇవి కారం కొంచెం ఎక్కువగా ఉంటాయి. కారం తక్కువగా ఉంటే కనుక ఒక ట్వంటీ ట్వంటీ టూ వరకు కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ ఎండుమిర్చిని మాడిపోనివ్వకుండా లైట్గా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మనకి వేగాలి కానీ నల్లగా అయిపోకూడదు, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఒక అరకప్పు వరకు శనగబేడలు వేసుకుంటున్నానండి. ముందుగా వీటినే వేసుకుంటున్నాను. కొంచెం వేగడానికి కాస్త టైం పడుతుంది, అందుకని ముందుగా శనగబేడలు వేసుకున్నాను. తర్వాత అదే కప్పుతో ఇంకో అరకప్పు వరకు మినపప్పు తీసుకున్నానండి. ఈ మినపప్పును కూడా ఇట్లా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు కొద్దిగా ఇట్లా కలర్ చేంజ్ అయ్యాక అందులో ఒక కప్పు వరకు ధనియాలు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఈ రెండు త్వరగా వేగిపోతాయి కాబట్టి నేను లాస్ట్లో వేసుకున్నాను. ఇందులో ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇట్లా ఒక గుప్పెడు వేసుకుంటున్నాను. ఇవి క్రిస్పీగా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు ఇవంతా మనకి ఎంత బాగా వేగితే మనకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. కారపొడి చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా చింతపండు, ఒక పది తెల్లపాయలు వేసుకొని అవి కూడా కొద్దిగా వెచ్చబెడదాము. ఎక్కువసేపు అవసరం లేదండి. మనకైతే కరివేపాకు కూడా క్రిస్పీగా అయిపోయింది. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోనే ఉంచేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకున్నామంటే ఇవి కొద్దిగా చల్లబడిపోతాయి. అప్పటి వరకు పక్కన పెట్టుకుందాము. చింతపండు కొద్దిగా మెత్తబడుతుందండి, అందుకని మనం ఇట్లా ప్యాన్లో వేసామన్నమాట. సో ఇప్పుడైతే మనం మిక్సీకి వేసుకుందాము. ముందుగా అయితే మనం ఎండుమిర్చిని వేసుకొని ఆ తర్వాత మనం చింతపండు వేసుకున్నాం కదా, ఆ చింతపండు వరకు ఇట్లా వేసేసి ఒక్కసారి మిక్సీ పట్టేద్దాము. కొద్దిగా బరకగా ఇట్లా పట్టేసుకోవాలన్నమాట.
ఆ తర్వాత మనం వేపు పెట్టుకున్నాం కదా ధనియాలు పప్పులు, ఇవన్నీ కూడా వేసేసి మనం బరకగా పట్టుకోవాలండి. బరకగా ఉంటేనే మనకి ఇడ్లీ వాటికి తినేటప్పుడు చాలా బాగుంటుంది, క్రిస్పీగా అనిపిస్తాయి. ఆ పప్పులు వేగున్నాయి కదా బాగా, అందువల్ల క్రిస్పీగా బాగా నోటికి తెలుస్తుందన్నమాట. అలాగే కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకొని చూసారా కొంచెం బరక తెలుస్తుంది, అలా చేసుకోవాలి. మరి మెత్తగా సాఫ్ట్గా పట్టేసుకున్నామంటే అంత టేస్టీగా ఉండదు. మనం శనగబేడలు, మినపప్పు, ధనియాలు అవి ఎంత బాగా వేపుకుంటే మనకి కారప్పొడి అంత బాగా వస్తుందన్నమాట టేస్ట్. మనకి మాడకుండా జాగ్రత్తగా లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా జరగాలి. అంతేనండి, చూసారు కదా ఎంత ఈజీగా మనకైతే కంప్లీట్ అయిపోయిందో. చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. దీన్ని స్టోర్ చేసుకుంటే మనకి వన్ మంత్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. మనం కొద్ది కొద్దిగా లిమిటెడ్గా వేసుకుంటే టేస్ట్ తగ్గకుండా మనకి బాగా వస్తాయి. ఇలా వేడి వేడి సాఫ్ట్ ఇడ్లీ మీద ఇట్లా నెయ్యి వేసుకొని కొద్దిగా కారప్పొడి వేసుకొని మనం తింటూ ఉంటే ఆ రుచే వేరండి. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవి ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటుందండి. ఉప్మా, దోశ వీటిల్లో కూడా మనం వేసుకొని తినొచ్చు. మరి చూసారు కదా ఈ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.